డోన్ పట్టణ పోలీస్ స్టేషన్ నందు ప్రొజెక్టర్ ద్వారా ఆడియో వీడియోలతో వాహనదారులకు అవగాహన కల్పిస్తూ హెల్మెట్ లేకపోయినా మైనర్లు నడిపిన ట్రిపుల్ రైడ్ చేసిన చట్ట వ్యతిరేకంగా ఎవరైనా వాహనాలు నడిపినా చట్టపరమైన చర్యలు తీసుకుని భారీ జరిమానా విధిస్తామని సిఐ ఇంతియాజ్ భాషా వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
బండి పైన దూసుకెళ్ళే తమ్ముడా, యముడు ఎక్కే దున్నపోతు మెడలో ఉన్న గంటలన్నీ రోడ్డు మీదే గల్మంటది జాగ్రత్త. వేగం కాదురా ప్రధానం. నీవే నీవే నీ వాళ్లకు ప్రాణం. ఎక్కువగా మరణాలు తన గాయం వల్లనే, ప్రాణాలు మిగిలేవి సీటు బెల్ట్ ఉంటేనే. వేగం పెంచే వేళలో గుర్తు చేసుకో, క్షేమంగా ఇంటికెళ్ళి ఆనందం పంచుకో. అమ్మ ఎదురు చూస్తుంటుంది నీకోసం.
కాలు చూడండి అమ్మా ఎట్లా పోయిందో. ఒక తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఒకడు వచ్చి గుద్దితే ఏమైపోయినటువంటి కాలు చూడండి ఎట్టుందో. చిన్నగా ఒకడు తాగి మే వచ్చేసినాడు, గుద్దేసినాడు, అయిపోయింది. మనం ఏమంటే కొద్ది తాగినాడు సార్, తాగినాడు అట్లా తగిలేసినాడు అంతే. అటు చూడండి ఏమైంది, మళ్ళీ వస్తుంది అదేమన్నా, మళ్ళీ ఏమన్నా బిగించేకి అవుతుందే, ఏమైనా కట్టు కడితే నిలబడుతుందే, పుత్తూరు కట్టేస్తే నిలబడుతుందే? హెల్మెట్ పెట్టుకోమంటే అయిపోయి పెట్టుకోడు. భార్య పిల్లలు వస్తున్నారు, టైం అయిపోయిందంటే అయిపోయి అర్జెంట్ పోవాలంట. పాపని స్కూల్లో దింపినాడు, అది బాగానే ఉంది. మనం ప్రతి ఒక్కరు చేసేది ఇదంతా. ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల చూడండి ఎట్లయిపోయింది పరిస్థితి, ప్రాణమే పోయింది. ఒక ఇంటికి అతను ఐదారు మంది ఉంటారు ఒక ఇంట్లో, తల్లి, బిడ్డ, భార్య, పిల్లలు వీళ్ళంతా ఉంటారు. వాళ్ళందరూ ఒకరి మీద డిపెండ్ అంటారు. వాళ్ళందరూ కూడా నాశనం చేసినట్టు అతను ఒక వాళ్ళందరినీ కూడా అతను అన్యాయం చేసినోడు అవుతాడు. చిన్న చిన్న పనులే, రోడ్లో రాంగ్ రూట్ పోకుండా, చిన్న చిన్న తప్పులు చేయకుండా, చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా చేస్తే మనం చేస్తే మన పిల్లలు ఖచ్చితంగా పాటిస్తారనేది ఉద్దేశం. చివరిగా అంటే అడుగుతాను.
ఆయన జాగ్రత్తగా వెళుతున్నప్పటికీ రాంగ్ సైడ్గా, రాంగ్ రూట్లో నేషనల్ హైవే పైన ఒక ట్రాక్టర్ రాంగ్ రూట్లో రావడం వల్ల అర్ధాంతరంగా ఆ ట్రాక్టర్ని నడి రోడ్డు మీద ఆపేయడం వల్ల ఆయన ప్రమాదానికి గురవ్వడం, ఆయన మరణించడం జరిగింది.
ఏమంటే తాగి డ్రైవింగ్ చేయొద్దండి, మైనర్స్ డ్రైవింగ్ చేయొద్దండి. మైనర్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ కాళ్ళు కూడా సరిగ్గా అందవు, వాళ్ళకి వయసు లేదు, వాళ్ళకి విఘ్నత ఉండదు. ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత ఎందుకు అంటారంటే ఆ టక్కని ఆల్ ఆఫ్ సడన్ ఏదైనా ఫాస్ట్గా వెహికల్ వస్తే ఏం చేయాలనేది వాళ్ళకి అంత మైండ్ పనిచేయదు, గాబరా అవుతారు. కాబట్టి ఎయిటీన్ దాటిన తర్వాత పెట్టారు, లేకుంటే పద్నాలుగు పదమూడు ఏళ్ళకే పెట్టేవాళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఇందాక మనం చాలా మంది వెహికల్స్ పట్టుకున్నాము, చాలా మంది పిల్లలకి డ్రైవింగ్ ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ తీసుకొచ్చాము. వాళ్ళందరికీ మనం కౌన్సిలింగ్ ఇచ్చేది ఏమంటే చాలా మంది రాలేదు, రాకున్నంత మాత్రాన వాళ్ళు తప్పించుకున్నట్లు కాదు, మేము పట్టుకోలే పట్టుకోలేకపోయినట్లు కాదు. దయచేసి అందరికీ ఇది ఒక్కరు ఇది చూసిన తర్వాత, ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత ఒక్కరు మారినా ఒక్కరు మారినా ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్, ఈ ప్రోగ్రాం యొక్క ప్రాముఖ్యత, ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం నెరవేరినట్టే ఒకటి. రెండోది రెండోది మీకు ఇప్పుడు ఎవరైతే వెహికల్స్ తీసుకుని వచ్చినామో అన్నిటికీ ఫైన్లు వేయము. కేవలం మీకు ఎడ్యుకేట్ చేయడానికి, మీకు అవగాహన కల్పించడానికి తేవడం జరుగుతూ ఉంది. కొన్ని మాత్రము డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి నడిపిన వాళ్ళది కొన్ని మాత్రమే వేస్తాం, మిగతావన్నీ వేయము ఇప్పుడు. కాబట్టి మీరు దయచేసి ఈ కొన్ని డీటెయిల్స్ సపరేట్ సపరేట్ చేస్తాము. ఆ రికార్డ్స్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా పంపించడం జరుగుతుంది, లేని వాళ్ళు కూడా పంపిస్తాం. మాకేమి ఇక్కడ ఫైన్లు వేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వేలు వేలు ఫైన్లు వేయాలని మా ఉద్దేశం కాదు. కేవలం మీకి మీ కుటుంబ సభ్యులకి మంచి చేయాలని మాత్రమే ఇది చేసే మా ప్రోగ్రాము. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి, ఇది అవగాహన ప్రోగ్రాం మాత్రమే. ఇంకా రాను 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 ఇట్లే మేము చెప్తూనే ఉంటాం చెప్తూనే ఉంటాం తెలియజేస్తాం తెలియజేస్తాము. మళ్ళీ మాకు ఒక ఫైన్ డే ఒక మంచి చూసుకొని మీకు మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకోసారి ఆ ఫైన్ వేయడమా లేకుంటే బండి సీజ్ చేయడమా అట్లా ఒక step by step step by step చేసుకుని పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించండి. దీనికి సంబంధించి ఇప్పుడు గాబరా పడకుండా అన్నీ పంపిస్తాం, ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు మాకు. కొన్ని వెహికల్స్ మాత్రం మినిమం దానికి ఎవరైతే తాగిన వాళ్ళు అవి మాత్రమే కొన్ని ఫైన్ వేస్తాం, మిగతా అన్నీ పంపిస్తాము, టెన్షన్ పడద్దండి. కొన్ని రేపు పంపిస్తాము, కొన్ని ఈ రోజే పంపిస్తాము. అర్థమైందా? దానికి సహకరించండి, బాధ కలిగించడం అంతవరకే. అర్థమైందండి? Thank you. లైట్లు ఏమ్మా, ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉందా? బండి తోలే ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉందా? ఉందా? ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉందా? ఉందా? ఉమ్? లైసెన్స్ ఉందా ప్రతి ఒక్కరికి? లైసెన్స్ లేని వాళ్ళు తప్పకుండా డ్రైవింగ్ లైసెన్సు ఖచ్చితంగా తీసుకోవాలి. అది మా కోసమో సార్ కోసమో ఇంకొకరి కోసమో కాదు, మీకోసమే. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి అని ఎందుకు చెప్తున్నామంటే, రేపు చెప్పినా కదా, మన టైం బాగోలేకపోతే, మన టైం బాగోలేకపోయినప్పుడు యాక్సిడెంట్ జరుగుతుంది ఎక్కడో చోట. ఎవరు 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 తప్పిదం, మన తప్పిదం ఉండకపోవచ్చు, ఎదుటి తప్పిదమే ఉండొచ్చు. యాక్సిడెంట్ జరుగుతుంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు నువ్వు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటావు. నువ్వు ఇన్సూరెన్స్ కట్టుకుంటావు కదా, కంపెనీ వాడు వచ్చి నీతో ఇన్సూరెన్స్ కట్టించుకుంటాడు కదా. అంటే నీ మనం బండి యాదో బండి ఇన్సూరెన్స్ కట్టు కట్టుకోవాలి బండికి కూడా. బండికి కట్టుకోకపోయినా ఇన్సూరెన్స్ మనం లైఫ్ ఇన్సూరెన్స్ మనం కట్టుకుంటాం కదా. నువ్వు లైసెన్స్ లేకుండా నువ్వు తోలినావంటే ఇన్సూరెన్స్ వాడు నీకు క్లెయిమ్ చేయడు, నువ్వు కట్టిన డబ్బంతా వేస్ట్ అయిపోతుంది. దానివల్ల నీకు ఉపయోగం లేదు. రెండోది, మనం ఇంతకుముందు బండి తీసుకుంటే ఎన్ని రోజులు ఇస్తుండే ఇన్సూరెన్స్ కంపెనీ వాడు? ఫస్ట్ ఎన్ని రోజులు ఇస్తుండే? ఫస్ట్లో ఫస్ట్లో వన్ ప్లస్ వన్ అంటే పూర్తిగా వన్ ఇయర్ మనకి ఓనర్కి వస్తుంది, థర్డ్ పార్టీకి వస్తుంది, అంతే కదా.
సంవత్సరం.
మనకి వస్తుంది, థర్డ్ పార్టీ క్లెయిమ్ అవుతుంది. తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసినారు? ఏం చేసినారు గత ఫైవ్ ఇయర్స్ నుంచి? మనం కట్టడం లేదు అంటే ఆ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మనకు అవసరం లేదు, ఇన్సూరెన్స్తో పని లేదంటే మనం చేస్తున్నాము. అన్నీ కాదు, అందరూ నష్టపోతున్నారనే ఉద్దేశంతో ఏం చేసింది సెంట్రల్ గవర్నమెంటే యాక్ట్లోనే, మోటార్ వెహికల్ యాక్ట్లోనే ఏం చెప్పింది, డైరెక్ట్గా one plus three one plus three తీసుకోండి అని చెప్పింది. వన్ ఇయర్ మనకి మనకిస్తారు, మిగతా మూడు సంవత్సరాలు ఏం చేస్తారు, థర్డ్ పార్టీ అంటే మనం ఎవరినైతే గుద్దుతామో వాడు చనిపోతే వానికి అంటే మనం కట్టాల్సిన అవసరం లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంతే కదా, మనం కట్టాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం కట్టినా కట్టకపోయినా ఆటోమేటిక్ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు కడతాడు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేసినారు, ఇంకా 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 అదే మూడు సంవత్సరాలు కూడా మనం కట్టడం లేదని చెప్పి గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పటికీ వన్ ప్లస్ ఫోర్ చేసింది. ఇప్పుడు వన్ ప్లస్ ఫోర్ చేసింది. ఇప్పుడు ఈరోజు బండి తీసుకుంటే, మీరు టూ వీలర్ తీసుకుంటే అక్కడికి పోతే ఏం చేస్తారు, నువ్వు నేను కట్టనని చెప్ప చెప్పినా కూడా వన్ ప్లస్ ఫోర్ ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ కట్టేస్తున్నారు. ఎందుకంటే మనం మూడు సంవత్సరాలు కూడా సరిపోవడంలే, కట్టడంలే, మనం ఎక్స్పైర్ అయిపోతే వదిలేస్తున్నాం. దానివల్ల ఏమైపోతుంది, మీరు గుద్ది గుద్దినప్పుడు ఆ రోజు ఎవరైతే బాధితుడు ఉంటాడో వాడు కాదు వాడు కాదు వానికి అంతో ఇంతో మనం న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే మన డబ్బులు వాడు కాదు, వానికి ఐదు లక్షలు పది లక్షలు అక్కడున్న పరిస్థితుల ప్రకారం మనం ఇవ్వాల్సింది వస్తుంది, అంతేనా, ఇవ్వాల్సింది వస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంటే మన కాదు, మనకు ఓన్ ఓన్ కట్టుకోవాలి, థర్డ్ పార్టీ కూడా కట్టుకోవాలి. ఎక్స్పైర్ అయిపోతే ఖచ్చితంగా ఎవరి కోసం, మా కోసం కాదు, మీకోసం, మీరు సేఫ్గా ఉండే దానికోసం ఖచ్చితంగా బండికి కానీ కారు కానీ ట్రాక్టర్ కానీ any motor any any vehicle any automotive ఏదైనా కూడా ఖచ్చితంగా మీరు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ను ఖచ్చితంగా ఎక్స్పైర్ అయిపో ఎక్స్పైర్ అయిపోతుందంటేనే పాత రోజుల్లో నీకు అది నీకు ఒక్కనికే తెలిసేది. ఈ రోజుల్లో ఏమిది, నీ ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి నీది ఎక్స్పైరీ కాకముందే నెల రోజుల నుంచే పది రకాల కంపెనీలు ఫోన్ చేస్తుంటారు మీకు. చేస్తారు చేస్తారా లేదా? చేస్తూనే ఉంటారు. మీ ఇన్సూరెన్స్ మీ ఇన్సూరెన్స్ ఎక్స్పైరీ అయిపోతుంది, రెన్యువల్ చేసుకోండి రెన్యువల్ చేసుకోండి అని చెప్తూనే ఉంటారు. మీరు దాన్ని పక్కన పడేస్తారు. ఎందుకు వానికి ఐదు వేలు పదివేలు కట్టాలి, మనకి ఎందుకు అన్నట్లు పక్కన పడేస్తాం. కా కాబట్టి నేనేం చెప్తున్నా అంటే అది జరిగిన రోజు, అది మీకు యాక్సిడెంట్ జరగనంత వరకు ఏం కనపడదు.
యాక్సిడెంట్ జరిగిన రోజు నీకు అప్పుడు తెలుస్తుంది దాని పెయిన్. ఆ రోజు వాడి తీ- వాడిది కాదు ఒక ఆ రోజు ఏంది, మిమ్మల్ని ఖచ్చితంగా వాడు ఆ బాధితుడు ఏమి, వానికి న్యాయం జరగకపోతే, నీకు ఇన్సూరెన్స్ కట్టకపోతే ఏమైపోతుంది? బండికి ఇన్సూరెన్స్ లేకపోతే ఏమైపోతుంది చెప్పండి? ఆ? పాతకాలంలో జస్ట్ ఇవాళ వదిలేస్తుండ్రి, నీకు ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా వదిలేస్తుంది. ఇన్సూరెన్స్ లేకపోతే బండి సీజ్ అయిపోతుంది. బండి సీజ్ అయిపోయి ఎప్పుడు ఎప్పుడు అయిపోతుంది? నువ్వు కాదు వాడు వానితో సెటిల్మెంట్ చేసుకుంటే బండి బయటకు వస్తుంది. లేకపోతే కోర్టు ఏం చేస్తుంది? నీ బండిని వేలం వేసి వానికి ఇచ్చేస్తుంది డబ్బులు. ఏది ఇన్సూరెన్స్ కట్టకపోతే. ఇన్సూరెన్స్ కడితే తెలుసా, వాని కాళ్ళు అందవు, కాళ్ళు అందవు, వాని పట్టుకునే ఫిజికల్ స్ట్రెంత్ ఉండదు బండిని. వాడు వాడు ఒక్కడు పోతాడా, ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వేసుకొని పోతాడు పోతాడు రాంగ్ రూట్లో పోతాడు, ఎట్లా అంటే ఎట్లా పోతాడు, ఏడో కొడితే కొట్టేస్తాడు. వానికి ఏముంటుంది? వ్యాలిడ్ లైసెన్స్ ఉంటుందా? ఉండదు కదా. ఏం చేయాలి అప్పుడు? మేము ఏం చేస్తారు? పోలీసు ఏం చేస్తారు? వాన్నే మనము వాన్నే మనము యా- దానికి ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ మీద ఏం చేస్తాము? ఇంతకుముందు ఏదో చిన్న చిన్న కేసులు ఉండే, ఇట్లా జరుగుతున్నాయనే ఉద్దేశంతోనే మర్డర్ కేసు కడుతున్నారు తెలుసా. నాన్ బెయిలబుల్, బెయిల్ రాదు. బెయిల్ నువ్వు నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకున్నా కూడా బెయిల్ రాదు. జరిగి ఇబ్బంది పడతాడు. ప్లస్ దానికంటే ఎక్కువ ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా జైలుకి పోతారు, జైలుకి పోతారు, బెయిల్ రావు. ఆ, రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఎవరికి కూడా పిల్లలకు బండ్లు ఇవ్వద్దు, బండ్లు ఇవ్వద్దు. కా- రెండోది ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోతే ఖచ్చితంగా ప్రతి బండికి ఏదైనా ఎనీ వెహికల్ ప్రతి దానికి ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోవాలా. మూడోది ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోవాలి. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లైసెన్స్ నాకు కూడా తెలుసు, ఎందుకంటే చదువుకోలేదనో ఇంకోటనో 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 రకరకాల కారణాలు ఉంటాయి. దానికి కూడా మార్గాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. ఆ నో అది ఏదో ఒకటి ఇస్తే ఇన్సూరెన్స్, మీరు ఇన్సూరెన్స్ కట్టేదో ఇంకోటో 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 ఇస్తే ఆటోమేటిక్గా దాన్ని కూడా చేసేస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకపోతే నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా ఏం చేసినా ఆ రోజు క్లెయిమ్ కాదు. అవతలకి మీరు ఇయ్యాలి, మీరు ఎవరినైతే ఎవరినైతే యాక్సిడెంట్ చేసి ఉంటారో వానికి క్లెయిమ్ కాదు, నీ ఇన్సూరెన్స్ కట్టుకునేదంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి వానికి మీరు బండి అమ్ముతున్నారంటే ఖచ్చితంగా ఫామ్ ట్వంటీ టూ అవేవో ఉంటాయి, అవన్నీ ఇచ్చేసి వానికి వానికి ఎంటబడి ఎవరే బాబు ట్రాన్స్ఫర్ చేసుకో, ట్రాన్స్ఫర్ కావాలంటే ఐదు వందలు వెయ్యి మీరే చలానా కట్టేసి ఆర్టీఓ ఆఫీస్కు కట్టేసి నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకో అని అనేస్తే మీ దరిద్రం పోతుంది.